భీమసేనుడు దుశ్శాసనుణ్ణి యుద్ధంలో చంపి అతని రక్తాన్ని కోపంతో త్రాగాడని సంజయుడు చెప్పినంతనే ధృతరాష్ట్రుడు శోకమగ్న మానసుడై సంజయునితో ఇలా అన్నాడు. నాయన, అల్ప ఆయువు అయిన నా కుమారుడు చేసిన అన్యాయం వల్ల కర్ణుడు చనిపోయినాడని విన్నందువల్ల కలిగిన శోకం నా మర్మస్థానాలను కోసివేస్తున్నది. దుఃఖ సముద్రం తీరాన్ని చేరదలుచుకున్న నా సందేహాన్ని పోగొట్టు. కౌరవులలో సృంజయులలో ఎవరెవరు బ్రతికి ఉన్నారు, ఎవరెవరు మరణించారు? అప్పుడు సంజయుడు ఇలా చెప్పాడు. ప్రతాపవంతుడై తేరిపార చూడరాని భీష్ముడు పది రోజులు యుద్ధం చేసి పాండవ పక్షంలోని పది కోట్ల మంది యోధులను వధించి పడిపోయాడు. తర్వాత మహాదానుష్కుడు, చనకరానివాడు, మహారథుడు, హిరణ్యరథుడు అయిన ద్రోణుడు పాంచాలుర రథ సమూహాలను నాశనం చేసి వధింపబడ్డాడు. మహాత్ములైన భీష్మ ద్రోణులు సంవరించగా మిగిలిన సైన్యంలో సగాన్ని చంపి కర్ణుడు చనిపోయాడు. మహాబలుడు రాజపుత్రుడైన నీ కుమారుడు వింశతి వందల కొలది అనర్థ దేశీయ యోధులను యుద్ధంలో వధించి హతుడయ్యాడు. అలాగే నీ పుత్రుడైన వికర్ణుడు క్షత్రియ నియమాన్ని స్మరిస్తూ వాహనము ఆయుధాలు నశించగా శత్రువులకు ఎదురుగా ఒడ్డి నిలిచాడు. దుర్యోధనుడు చేసిన భయంకరమైన అనేక క్లేశాలను, ప్రతిజ్ఞను గుర్తుకు తెచ్చుకున్న భీమసేనుని చేత అతడు హతుడయ్యాడు. రాజపుత్రులు, మహారథులు, అవంతి దేశాధీశులైన విందాను విందులు చాలా కష్టమైన వీరకృత్యాన్ని చేసి యమలోకానికి వెళ్ళారు. సింధు దేశాదులైన పది దేశాలు తన వశంలో గల వీరుడు, నీ శాసనంలో ఉండే సైంధవుడు మహాబలవంతుడు పదునైన బాణాలతో పదకొండు అక్షౌహిణులను జయించిన అర్జునుని చేత హతుడయ్యాడు. అలాగే యుద్ధ మదమత్తుడు, వేగవంతుడైన దుర్యోధనుని పుత్రుడు తండ్రి అదుపు ఆజ్ఞల్లో ఉండి అభిమన్యుని చేత హతుడైనాడు. అలాగే యుద్ధ ఉత్సాహం కలిగినవాడు, బాహుబల శూరుడు అయిన దుశ్శాసనుని కుమారుడు ద్రౌపది పుత్రునితో యుద్ధం చేసి యమసదనానికి వెళ్ళిపోయాడు. సముద్ర తీరంలో ఉండే కిరాతులకు ప్రభువు, ధర్మాత్ముడు, ఇంద్రుని గౌరవాన్ని ఆదరాన్ని పొందిన అతని ఇష్టమిత్రుడు, ఎల్లప్పుడూ క్షత్రియ ధర్మ ఆసక్తుడు అయిన భగదత్తుడనే రాజును అర్జునుడు పరాక్రమించి యమలోకానికి పంపాడు. అలాగే కౌరవ వంశీయుడు, గొప్ప కీర్తి కలిగిన వాడు అయిన భూరిశ్రవుడు ఆయుధాన్ని వదిలివేయగా యుద్ధరంగంలో సాత్యకి ఆయనను వధించాడు. క్షత్రియులలో శ్రేష్ఠుడు, అంబష్ట దేశాధిపతి అయిన శృతాయువు యుద్ధ భూమిలో నిర్భయంగా విహరిస్తుంటే అర్జునుడు ఆయనను వధించాడు. నిరంతరం కోపశీలుడు, అస్త్ర విద్యా విశారదుడు, యుద్ధోన్మత్తుడు అయిన నీ పుత్రుడైన దుశ్శాసనుణ్ణి భీమసేనుడు వధించాడు. అద్భుతంగా ఎన్నో వేల గజ సేనలు కలిగిన సుదర్శనుణ్ణి యుద్ధరంగంలో అర్జునుడే నేలకూల్చాడు. శత్రువులకు ఆదరణీయులైన వీరులను వధించి పరాక్రమించిన అభిమన్యుడి చేత కోసల దేశాధిపతి వధింపబడ్డాడు.
శత్రువులకు భయాన్ని పెంపొందించేవాడు, సుందరుడు అయిన మద్రరాజకుమారుడు కత్తి డాలు పట్టుకొని ఎన్నోసార్లు భీముడితో యుద్ధం చేసి చివరకు అభిమన్యుని చేతిలో మరణించాడు. మహా తేజస్వి, వేగంగా అస్త్రప్రయోగం చేసేవాడు, దృఢమైన పరాక్రమాన్ని కలిగినవాడు, యుద్ధరంగంలో కర్ణుడితో సమానుడు అయిన అతని పుత్రుడు వృషసేనుణ్ణి అభిమన్యుని వధను విని ప్రతిజ్ఞ చేసిన అర్జునుడు పరాక్రమించి కర్ణుడు చూస్తుండగానే యమలోకానికి వృషసేనుణ్ణి పంపాడు. నిత్యము పాండవులతో వైరం పెట్టుకున్న రాజు శృతాయువుకు అర్జునుడు ఆ శత్రుత్వాన్ని గుర్తు చేసి సంహరించాడు. తన మేనమామ కొడుకు పరాక్రమం చేసేవాడు అయిన శల్యపుత్రుడైన రుక్మరథుణ్ణి యుద్ధంలో సహదేవుడు వధించాడు. వృద్ధరాజైన భగీరథుడు, కేకేయ రాజైన బృహత్క్షత్రుడు అనే మహావీరులు యుద్ధంలో విజృంభిస్తూ చనిపోయారు. గొప్ప విద్వాంసుడు, మహాబలుడు అయిన భగదత్త పుత్రుణ్ణి యుద్ధరంగంలో డేగలాగా సంచరిస్తూ నకులుడు వధించాడు. ధృతరాష్ట్ర మహారాజా, మహాబల పరాక్రమాలు కలిగినవాడు అయిన మీ తాత అయిన బాహ్లీకుణ్ణి బాహ్లీకులతో కలిపి భీమసేనుడు వధించాడు. అలాగే మహాబలుడు, మగధ దేశీయుడు, జరాసంధుని కుమారుడు అయిన జయసేనుణ్ణి మహాత్ముడైన అభిమన్యుడు సంహరించాడు. శూరులం అని అనుకునే నీ పుత్రులు మహారథులు అయిన దుర్ముఖ దుస్సహులను భీమసేనుడు గదాఘాతాలతో వధించాడు. నీ పుత్రులైన దుర్మర్షణుడు, దుర్విషహుడు, మహారథుడైన దుర్జయుడు వారి కర్తవ్యాలను బాగా చేసి భీముని వల్ల యమలోకానికి వెళ్ళారు. యుద్ధ ఉత్సాహపూర్ణులు సోదరులు అయిన కళింగ వృషకులు అసామాన్య వీర కృత్యాలు చేసి యమనివాసానికి వెళ్ళారు. మహావీర్యవంతుడు నీ మంత్రి అయిన వృషకర్ముణ్ణి భీముడు పరాక్రమించి యమలోకానికి పంపాడు. అలాగే పదివేల ఏనుగుల బలంగల పౌరవరాజును యుద్ధంలో పాండురాజ కుమారుడైన అర్జునుడు పరిమార్చాడు. శత్రువులను కొట్టడంలో కుశలులు అయిన రెండు వేల మంది వసాతులు, పరాక్రమించిన శూరసేనులు అందరూ యుద్ధంలో వధింపబడ్డారు. అమితమైన యుద్ధ ఉత్సాహం కలవారు, కవచదారులు అయిన అభిషాహులు, ఉత్తమ రతికులైన శిబులు అందరూ కాళింగులతో సహా హతులైనారు. గోకులంలో నిత్యము పెరిగిన వారు, తీవ్ర కోపనులు, యుద్ధంలో వెనుకడుగు వేయని వారు అయిన గోపాలులను అర్జునుడు సంహరించాడు. సంశప్తక గణములో వేల కొలది శ్రేణులు ఉన్నాయి. వారందరూ అర్జునుణ్ణి ఎదిరించి యమలోకానికి వెళ్ళారు. నీ బావమర్దులు వృషకుడు, అచలుడు అనే ఇద్దరు రాజులు నీ కోసమని పరాక్రమించి అర్జునునిచే వధింపబడ్డారు. పేరుతో పన్నులతో భీకర కర్మలు ఆచరించేవాడు, గొప్ప విలుకాడు, మహాబాహువు అయిన శాల్వరాజును భీమసేనుడు పడగొట్టాడు. ఓగవంతుడు, బృహంతుడు ఇద్దరు కలిసి పరాక్రమిస్తూ యమలోకానికి వెళ్ళారు. రతిక శ్రేష్ఠుడైన క్షేమధూర్తిని భీమసేనుడు యుద్ధంలో గద ఘాతంతో వధించాడు. మహాబలుడు, మహాదానుష్కుడైన జలసంధుడు మహత్తర యుద్ధాన్ని చేసి రణములో సాత్యకి చేత వధింపబడ్డాడు.
ధృతరాష్ట్ర మహారాజా, మన పక్షంలో మాలవులు, మద్రకులు, భయంకర కార్యాలు చేసే ద్రావిడులు, ఔధేయులు, లలిత్తులు, క్షుద్రకులు, ఉశీనరులు, మాబెల్లకులు, తుండీకేరులు, సావిత్రి పుత్రకులు, తూర్పు, ఉత్తరం, పడమర, దక్షిణం దిక్కులలోని వీరులు, వారి పదాతి దళాల సమూహాలు, పది లక్షల గుర్రాలు, రథ సమూహాలు, శ్రేష్టమైన ఏనుగులు హతమైనాయి. అన్ని విద్యలలో నేర్పరులైన వారి వద్ద పెరిగిన వారు, ధ్వజాలతో ఆయుధాలతో కూడిన వారు, కవచాలు, ఉత్తమ వస్త్ర ఆభరణాలు దాల్చిన శూరులు కూడా సునాయసంగా యుద్ధం చేసే అర్జునుని చేత హతులయ్యారు. ఆ విధంగానే మహాబల సంపన్నులై పరస్పరం జయింప కోరిక కలిగిన ఇంకా అనేక రాజులు సేనా సమూహాలతో వేల కొలది చనిపోయారు. మీరు అడిగిన దానికి ఇది సమాధానం. మహేంద్రుడు వృత్తాసురుణ్ణి, శ్రీరాముడు రావణుణ్ణి, శ్రీకృష్ణుడు నరకాసురుణ్ణి, భార్గవరాముడు కార్తవీర్యార్జునుణ్ణి, కుమారస్వామి మహిషాసురుణ్ణి, రుద్రుడు అంధకుణ్ణి సంహరించినట్టుగా యుద్ధంలో దుర్మదుడు, శూరుడు, ప్రహర్తలలో శ్రేష్ఠుడైన కర్ణుణ్ణి జ్ఞాతులతో, బంధువులతో, అమాత్యులతో సహా అర్జునుడు వధించాడు. మహారాజా, కౌరవులు జయించే ఆశను, కురుపాండవ వైరానికి మూలాన్ని అర్జునుడు దాటాడు. రాజా, ఈ విషయం బంధువులు హితం కోరేవారు చెప్పినా దాన్ని నీవు ఇంతకుముందు తెలుసుకోలేకపోయావు. అందువల్లనే ఇప్పుడు ఈ మహత్తరమైన సంకట స్థితి వచ్చి పడింది. రాజా, రాజ్యకాంక్ష గల నీ పుత్రుల మేలుకోరే నీవు ఈ అహితాలనే పోగు చేసుకున్నావు. వాటికి ఫలం ఇప్పుడు కలిగింది. ఇది శ్రీ మహాభారతమున కర్ణ పర్వమున సంజయ వాక్యము అను ఐదవ అధ్యాయము.